మన కళ్ళతోనే కదా మనం ప్రపంచాన్ని చూసేది. చూసే చూపులో ఎన్నో రకాల యాంగిల్ సిచ్యువేషన్స్ బట్టి మారిపోతూ ఉంటాయి. మనం ఎలా ఏ యాంగిల్లో, ఏ సిచ్యువేషన్లో, ఏ ప్లేస్లో ఉన్నా చూసేటప్పుడు కళ్ళు ఆర్పుతూనే ఉంటాం. అంటే మన కంటి రెప్పని క్లోజ్ చేసి తెరుస్తూ ఉంటాం. అలా ఎందుకు చేస్తామో నార్మల్గా అస్సలు ఆలోచించాం. ఈవెన్ కళ్ళు ఆర్పుతామని ఐడెంటిఫై కూడా చేయం. ఎప్పుడైనా ఎందుకు కళ్ళు ఆర్పుతున్నామా అని ఆలోచించి ఆర్పకుండా ఉండమన్నా మాక్సిమం ఓ థర్టీ సెకండ్స్ అయ్యేసరికి కళ్ళలో నీళ్లు తిరిగిపోతాయి. నిజమా కదా? ఎప్పుడు ట్రై చేసి ఉండకపోతే ఇప్పుడు ట్రై చేసి కళ్ళలో నీళ్లు తిరిగాయో లేదో కామెంట్లో చెప్పండి. ఇంతకీ ఈ బ్యూటిఫుల్ నేచర్లో చాలా ఆటోమేటిక్గా అరేంజ్ అయిపోయిన కనురెప్పలు ఆర్పడం వల్ల ఏంటి లాభం? ఆర్పకుండా ఉంటే ఏమవుతుంది? ఈ మెకానిజం ఇలా ఎందుకు ఏర్పాటైందో తెలుసుకుందాం. కంటి రెప్పలు ఆర్పడం వల్ల మూడు బెనిఫిట్స్ ఉన్నాయి. అందులో మొదటిది, వాతావరణంలో ఉన్న గాలికి కనుగుడ్లు అంటే ఐబాల్స్ తడి ఆరిపోకుండా ఉంటాయి. ఒకవేళ తడి గనక ఆరిపోయినట్లయితే కళ్ళల్లో దురదలు వస్తాయి. రెండవది, చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ నుండి కంటికి రక్షణని ఈ కనురెప్పలు కల్పిస్తాయి. ఎప్పుడైనా కొంచెం డస్ట్ పడగానే మనం కంటి రెప్పలు స్లోగా ఆడిస్తే డస్ట్ క్లియర్ అయిపోయి ఐలిడ్ చివరికి చేరుతుంది. అప్పుడు మనం ఈజీగా బయటికి తీసేయచ్చు. మూడవది, బాగా ఎక్కువ లైటింగ్ని మన కన్ను చూడలేదు. సడన్గా ఎప్పుడైనా ఎక్కువ లైటింగ్ని చూడాల్సి వచ్చినప్పుడు కళ్ళు ఆర్పే మెకానిజం కనుక మనకి లేకపోతే మనం మన కంటి చూపుని కోల్పోతాం. అంత ఎక్కువ లైటింగ్స్ని చూడాల్సి వచ్చినప్పుడు కంటి రెప్పలు ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోయి మన కంటి చూపుని కాపాడతాయి. ఇలా కనురెప్పలు అసంకల్పిత చర్య వలన మూసుకుంటూ తెరుచుకుంటూ ఉంటాయి. ఇలా ఆరు సెకండ్లకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. కంటిపైన రెప్పలకి క్రిందగా అశ్రుగ్రంథులు ఉంటాయి. కళ్ళు మూసినప్పుడు అవి పనిచేస్తాయి. ఉప్పగా ఉండే లిక్విడ్ అక్కడ ప్రొడ్యూస్ అవుతుంది. ఇదే మన కళ్ళకు లూబ్రికెంట్. ఇది కనుగుడ్లను ఎప్పుడూ తేమతో తడి ఆరిపోకుండా ఉంచుతుంది. సృష్టిలో మన కంటి సేఫ్టీ కోసం ఇలాంటి మెకానిజం ఏర్పాటు చేయబడింది.